ఇప్పుడు ఒక చిన్న పద్యం చెప్తానండి, తర్వాత అర్థము భావంతో సహా వివరిస్తాను. తనమది కపటము కలిగిన తమవలె కపటము ఉండు తగు జీవులకున్, తనమది కపటము విడిచిన తనకెవ్వడు కపటి లేడు ధరలో వేమా. అంటే ఎవరికైతే మనసులో మలినం ఉంటుందో వారికి ప్రపంచమంతా చెడ్డగానే కనిపిస్తుందంట. ఎవరు మనసైతే మలినం లేకుండా ఓర్పు సహనంతో ఉంటారో అలాంటి వారికి ప్రపంచమంతా మంచివారిలాగాను అందంగానే కనిపిస్తుందంట. ఉదాహరణకి ఒక సభలో మహారాజు ధర్మరాజుని అడిగాడట, ఈ ఊరి మొత్తంలో ఒక్క చెడ్డవాడినైనా వెతికి తీసుకురా అన్నాడట. అప్పుడు ధర్మరాజు ఊరంతా తిరిగాడట, ప్రతి ఇల్లు ఇల్లు తిరిగాడు, ప్రతి మనిషి మనిషికి తిరిగాడు. అసలు ఎవరు చెడ్డవారే లేరట. మహారాజుకు వచ్చి చెప్పాడట, మహారాజా ఊర్లో నాకు ఎవరూ చెడ్డవారు కనపడలేదు అని. అదే మాట మళ్ళీ మహారాజు దుర్యోధనుడికి చెప్పాడట, ఈసారి నీ వంతు, ఊర్లో ఎవరినైనా చెడ్డవారిని తీసుకురా అని. అప్పుడు దుర్యోధనుడు కూడా మహా ధర్మరాజు వెళ్ళిన ఊరికే వెళ్ళాడు, అదే ఇంటికి తిరిగాడు, అదే మనుషుల్ని చూశాడు. దుర్యోధనుడు వచ్చి అన్నాడంట, ఊరంతా చెడ్డవారే మహారాజా, ఎవరు మంచివారు లేరు అని అన్నాడంట. ఇక్కడ ఏం జరుగుతుంది? దృష్టి లోపము. ఒక్క మనిషినే ఇద్దరు చూసినా లోపం ఎక్కడుంది? మనం చూసే దృష్టిలో ఉంది. మనం మంచితనంతో చూస్తే అందరూ మంచిగా కనపడతారు. మనం చెడు ఉద్దేశంతో మనసులో మలినం పెట్టుకొని చూస్తే ప్రపంచమంతా మనకి చెడ్డవారిలాగానే కనిపిస్తారు.